పరిస్టు హండ్రెడ్ చేయాలి గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి టీఎస్సీ పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ చేయాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు నేను రెండు లక్షల ఉద్యోగాలు అడగ ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చే సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తావు నువ్వు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిండుకోకపోతే నేను నిరుద్యోగులకు ఏమో అండగా నిలబడినట్టు జాబ్దారు ఎవరు అడగడరు మీరు రెండు లక్షల లోటు చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే మీ నిరుద్యోగ ఎవరు ఆశపడలేదు మీ రైతు బంధుతో లేదంటే రుణమాఫీతో ఎవరు ఆశపడలేదు ఆ రోజు రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతు కూడా సంతోషం ఉన్నారు పింఛన్దారులు కూడా సంతోషం ఉన్నారు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆ ఉన్నారు కానీ వీళ్ళు పిల్లల భవిష్యత్తు చూసి మా ముఖాలను చూసి మేము పోయి మా చూసి మా కోసం ఓటిస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చాను నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టినా నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి తెస్తాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు वीडरवादर గారికి రేణు కుమార్ గారికి రేషావ్ గారికి ఎడిఆర్ గారికి నాటస్ కుని గారికి విట్సల్ మన రాణి రమ రెడ్డి గారికి బక్క జర్సనమ్మ గారికి బొబ్బియానమ్మ గారికి సంజు నాయక్ સેવાల సేవల సేనారావ్ జాత్యదుష్ సంజు నాయక్ గారికి సంపతనగర్కి రాజలింగమన్న గారికి మిగతా మన రాజారలింగం అన్న రోజు చేసి వ్యవస్థాపక అధ్యక్షుడు బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మీరు మద్దతు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ఫీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు రేపు నిరుద్యోగం చేయ రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసినా తాగకుండా చేసిన రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళు వాళ్ళ విజ్ఞత వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం రీజన్స్ ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసాను ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్స్లో పెడితే పరామర్శన చేయడానికి నేను ఆ ప్రాసెస్ చచ్చిపోతే